నీ పేరు చెప్పమ్మా.
నా పేరు చిన్న నాగమ్మ.
ఏడుంటావమ్మా?
వైఎస్ నగర్లో ఉన్నా.
ఏం చేస్తావు పని?
ఎస్కురెడ్డి ఫ్యాక్టరీలోకి పని పోతున్నాం.
ఏం జరిగింది ఈరోజు?
ఈడ మంది ఎందుకు ఎక్కువ ఎక్కించుకొచ్చినారని లారీ నిలబెట్టినారు.
లారీ ఎటుకు పోయింది?
లారీ ఎక్కడ పోయిందో మాకు తెలియదు.
స్టేషన్ తీసుకుపోయినారు.
స్టేషన్ కార్డు పోయింది.
ఎందుకు తీసుకుపోయినారు స్టేషన్కు?
మంది ఎక్కినారని నాకు అవన్నీ తెలియదుగా. లారీ నిలబెట్టినారు, దిగరమ్మన్నారు, దిగినాము. ఎందుకు నిలబెట్టినారు, ఎందుకు దించినారంటే ఆ ఎస్సీ అయినా ఎస్సీ మాకు తెలియదు. మీరు చెప్పిన మాట విన్నారు, దిగుతారా దిగుతారా ఎస్ఐ కాడికి పోతారా అంటున్నాడు. ఎస్ఐ కాడికే పోతామన్నాము. సరే పోరు అన్నాడు. మళ్ళీ వద్దులేమ్మా అందరు దిగారని మళ్ళీ చెప్పింటే దిగినాము. మేము ఇక్కడ ఇంటికి పోవానికి మా కాడ ఛార్జీకి డబ్బులు లేవు, పని పోనీకి ఛార్జీకి డబ్బులు లేవు. మధ్యలో మమ్మల్ని వచ్చి బజార్లో వారేసి మేము ఎక్కడ పోవాలా? మేము కడుపు చేత పట్టుకొని కష్టం చేయని పోతున్నాం, కడుపు చేత పట్టుకొని కష్టానికి పోతున్నాం. మేము పెళ్లి పోతున్నామా లేదంటే ఎంజాయ్ చేయని పోతున్నామా?
రోజు ఎంత ఇస్తారమ్మా కూలి?
మాకు రోజు 300 ఇస్తారు.
300 ఇస్తారు.
మధ్యాహ్నం అన్నం పెడతారు, వచ్చేపోయి ఛార్జీ వాళ్ళే పెడతారు. మేము పొద్దున్న 8 గంటలకు ఎక్కితే 9 గంటలకల్లా పని కాడ దిగుతాం. సాయంత్రం ఆడ 5 గంటలకు దిగితే ఇంటికి వస్తాకల్లా 6 అవుతుంది. ఇది మా కష్టం.
ఆటో ఛార్జీలు ఏమి ఇయ్యరా వాళ్ళు? ఒకవేళ ఆటో పోతే?
లారీ పెట్టినారు కదా సార్, వచ్చేది పోయేది లారీ పెట్టినారు. వచ్చే పోయే లారీ పెట్టినప్పుడు వాళ్ళు ఛార్జీలు ఎందుకు ఇస్తారు? ఇప్పుడు మాకు రోజు కూలి వాయా, మేము కష్టానికి పోతున్నాము, మా కష్టం వాయా. మేము ఎవరు చెప్పుకోవాలి ఇప్పుడు? మాకు చేసి పెడతాదా?
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ rayalaseema pratibha news.